నమస్తే, welcome to Mirror T V. నేను పవన్. రీసెంట్గా డంప్ యార్డ్ విషయంలో పెద్ద ఎత్తున ఇటు ఏదైతే మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున రచ్చ జరిగింది. nallavelli గ్రామంలో పూర్తిగా గ్రామ ప్రజ గ్రామ ప్రజలు అక్కడ ఉన్న డంప్ యార్డ్ వద్దు, డంప్ యార్డ్ పెడితే పచ్చని అడవి నాశనం అవుతుంది, చుట్టుపక్కల ఉన్న పంటలు నాశనం అవుతాయి, మాకు ఇబ్బంది కలుగుతుంది, మేము గత వంద సంవత్సరాలు ఇక్కడనే ఉంటున్నాం, ఈ ఆరోగ్యాలు దెబ్బతింటే ఫ్యూచర్ ఇబ్బంది పడుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున కాస్త ఉద్యమమే జరుగుతుంది, స్టిల్ జరుగుతుంది. అక్కడ ఉన్న నర్సాపూర్ ఎమ్మెల్యేని కూడా సునీతా లక్ష్మారెడ్డి గారిని కాస్త అరెస్ట్ చేయడం జరిగింది. విలేజ్ లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకుంటాము, ప్రభుత్వానికి మేము రిప్రజెంట్ చేస్తామన్నా కూడా అక్కడ పోలీసులు కావచ్చు పూర్తి ఒక లగచర్ల, ఒక భైంసా, మరో nallavelli. ఎందుకు పోలీస్ నిర్బంధాల్లో తెలంగాణ గ్రామాలు బందీ అవుతున్నాయి? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎమ్మెల్యేలైనా సరే ప్రజలనైనా సరే ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందేనా? మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు mla sunitha laxma reddy గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
ఎందుకు అక్కడ డంప్ యార్డ్ పెడితే ఎటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు డంప్ యార్డ్ అనేది ఎక్కడ ఉండాలంటే కొంచెం ఐసోలేటెడ్ ఏరియాలో, విలేజ్కు దూరంగా, గ్రామాలకు దూరంగా, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ప్యారానగర్లో ఎట్లా అవుతుందంటే ఆ ప్యారానగర్ అనే విలేజ్లోనే దాదాపు కొన్ని మన విలేజ్లోనే చాలా ఇండ్లు ఉన్నాయి. దాని పక్కనే nallavelli, కొత్తపల్లి గ్రామాలు ఉన్నాయి. నియర్లీ త్రీ కిలోమీటర్స్ రేంజ్లోనే ఈ గ్రామాలు ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అక్కడ ప్యారానగర్ మంచి అటవీ ప్రాంతం. అక్కడ చాలా మంది వ్యవసాయం చేసుకోక రైతులకు పట్టా సర్టిఫికేట్స్ ఉన్నా కూడా వాళ్ళు వ్యవసాయం చేసుకోలేక కొంతమందికి పరిస్థితులు బాగాలేక అక్కడంతా దట్టమైన అడవిలాగా పెరిగింది. దానికి ఆనుకొని అడవి ఉంది, నర్సాపూర్ అడవి అంతా కూడా ఆనుకొని ఉంది. సో ఇక్కడ డంప్ యార్డ్ తీసుకొని రావడం వల్ల ఆ గ్రామ ప్రజలందరూ కూడా మంచి వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కూరగాయలు పండిస్తారు, హార్టికల్ హార్టికల్చర్ హబ్ అది. కూరగాయలన్నీ కూడా నాశనమయ్యే పంటలన్నీ కూడా ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి. ప్లస్ ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఇది ప్యారానగర్ అనేది కొంత హైట్లో ఉన్నటువంటి గ్రామం. అక్కడ పడేటువంటి ప్రతి ఒక్క చుక్క మా నర్సాపూర్ చెరువులోకి వస్తుంది.
అక్కడ గుమ్మిడిదల చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ ఇబ్బంది అవుతాయి, హైదరాబాద్కి ప్రధానంగా వస్తున్న కూరగాయల నుంచి ఈ పక్కన విలేజ్ నుంచి వస్తున్నాయని చెప్పేసి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది.
నర్సా అవును,
ఎందుకు అంత వ్యతిరేకత ఎందుకు రావాల్సి వచ్చింది? ప్రభుత్వం ఇంత వ్యతిరేకిస్తున్నా సరే ప్రభుత్వం ఎందుకు ఆ చలనం లేకుండా పోతుంది ప్రభుత్వంలో?
మొండితనం అంతే. ఏదంటే మేము పట్టిందే మరి ఆ కుందేలుకు నాలుగు అన్నట్టుగా పోతా ఉన్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుంది, ఏమైతుంది, పోనీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఇంజనీర్స్ని పంపించేసి అక్కడ జిహెచ్ఎంసీ వాళ్ళని దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు, జర్మనీ టెక్నాలజీతో చేసిన ఒక చుక్క బయటికి రాదు, వాసన రాదు, ఎంతైనా చెత్త చెత్తనే మనం చూస్తా ఉన్నాం. జవహర్ నగర్ మరో జవహర్ నగర్ తయారు చేసే విధంగా అక్కడ కార్యక్రమాలు చేస్తామని చేస్తా ఉన్నారు. అసలు యాక్చువల్గా ఏంటంటే అసలు పోలీస్ దిగ్బంధం ఎందుకు? ఇప్పుడు థౌజండ్స్ ఆఫ్ పోలీస్ మెంబర్ పోలీస్ని పెట్టుకుని అక్కడ ఆ రెండు గ్రామాలను నిర్బంధించి గ్రామాలను బయటికి రానియకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ కూడా అంటే కంపౌండ్ వాళ్ళు కట్టేస్తా ఉన్నారు మొత్తం టోటల్గా. అడవిలో నుంచి రోడ్ వేసేస్తా ఉన్నారు. నేను అడవి ప్రాంతం ఇది మొత్తం కూడా నర్సా గుమ్మడిదల నుంచి నర్సాపూర్కి పదమూడు కిలోమీటర్లు. ఆ పదమూడు కిలోమీటర్ల రేంజ్ మొత్తం కూడా మంచి దట్టమైనటువంటి ఫారెస్ట్.
అంటే గుమ్మిడి
ఇప్పుడు వెహికల్స్ వస్తాయి, జిహెచ్ఎంసీ వెహికల్స్ అన్ని కూడా చెత్త తీసుకొని వస్తే సగం చెత్త రోడ్ల మీద ఉంటది. అది యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా మొత్తం అంతా ఇట్లా రౌండ్ తిరుగుని ఉంటే రోడ్డు, దాన్ని స్ట్రేట్ చేయడానికి మాకు పర్మిషన్ ఇవ్వమంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వదు మాకు. యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నా కూడా పట్టించుకోవట్లేదు. మేము ఫోర్ లైన్ చేస్తామంటే దానికి పర్మిషన్ ఇవ్వకుండా ఓన్లీ త్రీ లైన్ రోడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది.
ఇప్పటికే ఇప్పటికే గుమ్మిడిదల ప్రజలు అక్కడ ఉన్న ఎయిర్ ఫోర్స్ అకాడమీ వల్ల చాలా వరకు రేడియేషన్ వాళ్ళు ఇబ్బంది పడుతున్న ఆ విషయం ప్రభుత్వానికి తెలిసిందే.
కానీ
కానీ ఎందుకు మళ్ళీ మళ్ళీ అదే ఏరియా ఎంచుకోవడం వస్తుంది? ప్రజల ఆరోగ్య ఆరోగ్యాల విషయాల మీద ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం లేదంటారా?
అదే కదా ఈ ప్రభుత్వం అదే చెప్తున్నారు, మొండి వైఖరి అంతే. మేము చెప్పిందే వేదం, మేము చెప్పేది మేము చేసేదే మేము చేస్తాం, మీరేమన్నా ఎన్ని అడ్డంకులు సృష్టించినా మేము చేస్తామని చెప్పేసి మొత్తం పోలీసులను పెట్టుకొని ఇప్పుడు మేము మా అటువంటి వాళ్ళు మేము గ్రామాలకు వెళ్దాం. పాపం గ్రామస్తులంతా ఫోన్లు చేస్తున్నారు, మీరు ఒకసారి రండి, మా సమస్యలు వినండి, మాకు మద్దతు తెలపండి అని చెప్పేసి అంటుంటే వెళ్ళ వెళ్దామంటే మమ్మల్ని ఎవరిని కూడా పోనీయట్లేదు, వాళ్ళని బయటికి రానివ్వట్లేదు. మరి అదే విధంగా ఏంటంటే ఈ కార్యక్రమం ఏమన్నా సరే అని చెప్పేసి పోలీసులను పెట్టుకొని రాత్రికి రాత్రి పనులన్నీ ఒక రోడ్ వేసేసిన, అడవిలోకి వెళ్ళి ఒక రోడ్ వేసేసిండ్రు మొత్తం.
అంటే ఎందుకు అంత హుటాహుటిగా చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
అదే ఎందుకు వాళ్ళకే అర్థం కాదు అసలు. ఒక ప్రైవేట్ కంపెనీకి ఇచ్చినటువంటి ల్యాండ్ని పట్టుకొని ప్రభుత్వం ఇంత మొండిగా వ్యవహరిస్తూ ఇంత ఆ ఏమంటారు పోలీస్ దిగ్బంధంలో కార్యక్రమాలను గ్రామాల నుంచి పోలీసు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే ప్రభుత్వానికి ప్రజాపాలన కాదు ఇది, ఇందిరమ్మ రాజ్యం కానే కాదు, ప్రజల్ని పీడించేటువంటి ప్రభుత్వం ఇది.
అంటే మరో లగచర్ల అక్కడ కనిపిస్తుంది అంటారు. ఎందుకంటే లగచర్లలో మనం చూసాం, మిడ్ నైట్ రాత్రి రాత్రి అక్కడ ఉన్న మగవాళ్ళనంతా ఇంట్లో నుంచి పోలీసులు తీసుకెళ్ళడం, అరెస్ట్ చేయడం జరిగింది.
ఖచ్చితంగా
ఇక్కడ మేము అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ వెళ్ళినప్పుడు కూడా nallavelli లో సేమ్ అదే సిచ్యువేషన్ కల్పిస్తుంది అక్కడ.
nallavelli కాకుండా గుమ్మడిదల్ల, అన్నారం, ఆ చుట్టుపక్కల మంబ, ఆ చుట్టుపక్కల బొంతపల్లి, ఆ గ్రామాల చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ సంబంధించిన ముఖ్య నాయకులు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ. నిజంగా ఈ ప్రభుత్వం ఎట్లుందంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను కూడా అరెస్ట్ చేసుకొని తీసుకుపోయి పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో వారేయడం జరిగింది. దాదాపు ఒక నూరు నూట యాభై మందిని తీసుకొని పోయి అక్కడ వారేస్తే మళ్ళీ వాళ్ళే తీసుకుపోయినారు, వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తామంటారు. బైండ్ ఓవర్ చేసేస్తామంటే ఎందుకు బైండ్ ఓవర్ చేస్తారు? వాళ్ళు ఏం క్రిమినల్ యాక్టివిటీస్ చేసిండ్రా, ఏమైనా మర్డర్ చేసిండ్రా, లేకుంటే అసాంఘిక కార్యక్రమాలు చేసిండ్రా, ఎందుకు వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తారు? లేకుంటే మేము ఇప్పుడు వస్తాము అని చెప్పేసి అంటే అప్పుడు రాత్రికి రాత్రి వాళ్ళని వదిలేయడం జరిగింది. నైట్ లెవెన్ ఓ క్లాక్ తీసుకెళ్తే మళ్ళీ నెక్స్ట్ డే ఎయిట్ నైన్ వరకు వాళ్ళకి పాపం స్నానాలు లేవు, సరిగా ఫెసిలిటీస్ లేవు, అయినా కూడా అందరు కూడా అక్కడనే మగ్గిపోవడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఏంటంటే ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలు, నర్సాపూర్కి సంబంధించినటువంటి ప్రజలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ అందరు కూడా అఖిలపక్షంగా ఫామ్ అయ్యి ఆ ప్యారా నగర్ డంపింగ్ యార్డ్ జరగకుండా చూడడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వం మొండిగా ఇదే విధంగా పోలీస్ ఫోర్స్ మేము ఏదైనా పోలీస్ రాజ్యం లాగా సృష్టించి మేము ఏదైనా వేసుకుంటే మాత్రం అది జరగదు.
అంటే చాలా వరకు
రేపొద్దున జిహెచ్ఎంసీ వెహికల్స్ వస్తే దానికి అడ్డంగా పండుకోనైనా సరే దాన్ని ఆపడానికి మేము ప్రయత్నం చేస్తాం.
అంటే చాలా వరకు అటు గుమ్మిల్దడ గుమ్మిల్దడ నుంచి nallavelli వరకు పోలీసు చెక్ పోస్టులు అయితే పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు, వందల పోలీసులు.
చాలా పెద్ద ఎత్తున, చాలా పెద్ద ఎత్తున
ఆ సిచ్యువేషన్ ఎలా కనిపిస్తుంది అంటే నర్సాపూర్లో ఒక స్వచ్ఛమైన పొలాలు కావచ్చు, ఆ ప్రశాంతత ఉండే వాతావరణం కాస్త భయాందోళనకు గురైంది కదా, ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయాన్ని గురించి?
ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పుడు కొంచెమైనా ఆలోచన చేయాలి కదా ప్రభుత్వం కూడా. ఎందుకు ఇంతగా వ్యతిరేకిస్తున్నారు? నిజంగా కూడా ఇక్కడ పరిస్థితి ఏంది? ఇక్కడ అటవీ ఇది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏమంటారంటే మీ గవర్నమెంట్లో ఇచ్చింది two thousand nine Congress government ఉన్నప్పుడే దానికి మరి పునాది వేయడం జరిగింది. కానీ ఈ రోజు ఏంటంటే తప్పించుకునే ప్రయత్నం చేస్తూ దాన్ని ఏదో చేసేయాలని చెప్పేసి ఆలోచనతో మమ్మల్ని ఇది చేయడానికి ప్రయత్నం చేస్తారు, మమ్మల్ని బదలం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏది ఏమైనా ఆ చుట్టుపక్కల గ్రామాలు, నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలు తప్పకుండా దీన్ని అడ్డుకుంటాం. ఎందుకంటే దీనివల్ల ప్రాణ నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉంది, ఏడున్నర కిలోమీటర్లు ఉంది ప్యారానగర్ నుంచి. అక్కడ పైలట్ ట్రైనింగ్ జరుగుతుంది ఆర్మీకి సంబంధించిన వాళ్ళకి.
రేడియేషన్ వల్ల చాలా మంది ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు.
చాలా రేడియేషన్ కాకుండా ఏంటంటే వాళ్ళు ట్రైనింగ్ చేస్తున్నారు, పైలట్స్కి ట్రైనింగ్ ఇస్తారు. సో మనకు అక్కడ వెహికల్స్ అన్ని, ఏరోప్లేన్స్ అన్ని కూడా తిరుగుతూ ఉంటాయి, అక్కడ ఫ్లైట్స్ తిరుగుతూ ఉంటాయి. సో వాళ్ళు ఇవ క్లియర్గా కలెక్టర్ గారు కూడా రాయడం జరిగింది ఏంటంటే దీనివల్ల ఏంటంటే మాకు ట్రైనింగ్కి ఇబ్బంది అవుతుంది పైలట్స్కి. అట్లే అదేవిధంగా ఇక్కడ చెత్త చెదరం వేయడం వల్ల మరి అనేక పక్షులు వస్తాయి. ఆ పక్షులు ఒకవేళ ఫ్లైట్కి తాకింది అనుకోండి ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని ఇమీడియట్గా ఆపండి అని చెప్పేసి కూడా వాళ్ళు కలెక్టర్కి ఇచ్చిన మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన ఎంతవరకు చలనం లేదు.
ముందు ముందు ఎలా ఉండబోతుంది ఆ డంప్ యార్డ్ విషయంలో కార్యాచరణ, ప్రజల్ని ఏ విధంగా మమేకం చేసి ఉద్యమాన్ని ముందరకు తీసుకుపోతారు?
ఆల్రెడీ ప్రజలకి బాగా మోటివేట్ అయిపోయినారు వాళ్ళు. ఎందుకంటే మా ప్రాంతం అంతా కూడా మరో జవహర్ నగర్ కావద్దు అన్న ఆలోచనతోని వాళ్ళందరూ కూడా కలిసి రావడం జరుగుతుంది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ అందరూ కూడా కలిసి వస్తూ ఉన్నారు, ఫైట్ చేస్తూ ఉన్నారు. nallavelli గ్రామంలో రోజు ఒక కార్యక్రమం నడుస్తుంది. నర్సాపూర్ నియోజకవర్గంలో కూడా హెడ్ క్వార్టర్లో కార్యక్రమాలు నడుస్తాయి. నిన్న కూడా విద్యార్థులంతా కూడా మాకు వద్దు ఈ పొల్యూషన్ వద్దు, పచ్చని చెట్లు ముద్దు అని చెప్పేసి నినాదం చేసుకుంటూ ముందుకు రావడం జరుగుతుంది. మా చెరువు కింద దాదాపు ఒక వెయ్యి ఎకరాలు పారుతాయి. ఆ చెరువుతో పాటు మళ్ళీ ఇప్పుడు కాసల గ్రామం గారి కాసల, రామచంద్రపూర్, రుస్తుంపే, ఆ విధంగా మళ్ళీ ఏటుగడ్డకు పోయేదాకా ఒక కనీసం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఈ వాగుపోతుంది.
అంటే మొత్తం ఆ డంప్ యార్డ్ పెడితే ఎన్ని గ్రామాలు ఇబ్బంది అయ్యే పరిస్థితి కనిపిస్తుంది ఓవరాల్గా?
దాదాపు ఒక ట్వంటీ గ్రామాలకు ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది.
ఎన్ని ఓట్లు ఉంటాయంటారు అక్కడ పూర్తి?
గుమ్మడి ఓటు గురించి మనం ఆలోచన చేయదండి.
ఒక ఇరవై అంటే ఎంత ఎంతమంది ప్రజలు, గ్రామ ప్రజలు నివసిస్తున్నారు అంటారు?
ఇప్పుడు తెలుస్తుంది గ్రామ ప్రజలు నేను నియర్లీ అనుకుంటాను thirty thirty five thousand members, thirty five పాపులేషన్కి thirty five thousand పాపులేషన్కి effect అవుతుంది.
అంటే ముప్పై ఐదు వేల మంది ఇబ్బంది పడుతున్నా ప్రభుత్వం ఎందుకు ఆ స్పందిస్తలేదు? కేవలం ఒక ప్రెస్ మీట్ కానీ అట్లీస్ట్ ఒక వాళ్ళకి వెళ్ళి సందర్శించడం కానీ ఎందుకు చేస్తలేదు అంటారు?
ఇప్పుడు నిన్న మొన్న కోర్టు రైతులు ఏంటంటే మాకు స్టేటస్ కో ఉంది, మా పొలాలు మాకు చూపించండి అని చెప్పేసి అంటే కోర్టు స్టేటస్ కో ఇచ్చి ఖచ్చితంగా గవర్నమెంట్ ఆ రైతులకు నోటీస్ ఇచ్చి సర్వే చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అది చేయలేదు. స్టేటస్ కో అన్నారు. మరి ఎలక్షన్ కోడ్ ఉంది, దాన్ని కూడా పట్టించుకుంటలేరు. నిన్న ఇప్పుడు ఈ రోజు అక్కడ ఉన్నటువంటి తహసీల్దారు సర్వేయర్ ఏమంటారంటే మండే రోజు నుంచి ట్యూస్డే నుంచి సర్వే చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. సర్వే చేస్తే అక్కడ అసలు వన్ ఫిఫ్టీ టూ ఏకర్స్ గ్రామస్తులందరూ అనేది ఏంటంటే అక్కడ అసలు గవర్నమెంట్ ల్యాండే లేదు, మా పట్టాలే ఉన్నాయి అని చెప్పేసి గ్రామస్తులు అంటారు. ప్రభుత్వం ఏమో ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అని చెప్పేసి డంప్ యార్డ్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది సర్వే చేస్తే మొత్తం కూడా తెలిసిపోతుంది. సర్వే చేసే వరకన్నా పనులు ఆపండి అంటే కూడా ఆపకుండా పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపు ఒక వన్ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్కి సంబంధించినటువంటి దాంట్లో కాంపౌండ్ వాల్ వాళ్ళు వేసేయడం జరిగింది. దాదాపు ఒక sixty seventy percent compound wall అయిపోయింది, ఫారెస్ట్కి రోడ్ అయిపోయింది. ఆ గ్రామం ఇప్పుడు ఏదైతే ప్యారానగర్ గ్రామం ఉందో చాలా లోపలికి ఉంటుంది, two two and half kilometres లోపల ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. దాన్ని రోడ్ వేస్తాము, అక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ తీసుకోవాలన్నా, వాళ్ళకి బయటికి రావాలన్నా, డెలివరీస్ అయినా హెల్త్ ఇష్యూస్ వచ్చినా ప్రాబ్లం అవుతుంది, ఒక అంబులెన్స్ కూడా వెళ్ళలేకపోతుంది. మేము రోడ్ వేస్తామని శాంక్షన్ చేస్తే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏమో మాకు పర్మిషన్ ఇవ్వదు రోడ్ వేయడానికి. కానీ ఈ రోజు డంప్ యార్డ్కి మాత్రం ప్రజల ఆరోగ్యం నశ అయిపోయినా సరే పర్వాలేదు, కానీ మేమైతే రోడ్ వేస్తామని చెప్పేసి రోడ్ వేయడం జరిగింది. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, ఖచ్చితంగా దాన్ని ఆపే ప్రయత్నమే చేస్తాం. ప్రజలందరూ కూడా సంఘటితమవుతా ఉన్నాం. అఖిలపక్షం ఫామ్ అయింది, కార్యక్రమాలు కూడా నిత్యం సాగుతూనే ఉంటాయి.
Right, thank you madam. Right, ఇది ఏదైతే గుమ్మిడిదల పూర్తిగా పోలీస్ నిర్బంధంలో కొనసాగుతుంది. ఎక్కువ ఇక్కడ కూడా ప్రజలు అక్కడ స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి కనిపిస్తలేదు. డంప్ యార్డ్ పెట్టడం వల్ల పూర్తిగా దాదాపు ఇరవైకి పైగా గ్రామాలు ఇబ్బంది పడితే ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదు, ఎందుకు పోలీస్ నిర్బంధాలు కొనసాగిస్తుందని చెప్పేసి Narsapur M L A Sunitha Laxma Reddy గారు ప్రశ్నించడం జరుగుతుంది ప్రభుత్వాన్ని. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.